ఫ్రంట్ వర్క్ వచ్చేసి నిదానంగా ఉంది, అలాగే బ్యాక్ మెడ వచ్చేసి బ్రాడ్ ఎక్కువగా ఉంది. చూడండి, ఈ బ్రాడ్ని తగ్గించి కుట్టకపోతే భుజాలు జారిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలాంటి వర్క్ బ్లౌజులు ఇలా వచ్చినప్పుడు చిన్న చిన్న మిస్టేక్లు ఎలా కవర్ చేసుకుంటారో చూద్దాం. ఫ్రంట్ లైనింగ్ వచ్చేసి క్రాస్గానే కట్ చేసుకోవాలి, మనకి వర్క్ నిదానంగా ఉన్నా సరే. అది ఎలా కుట్టాలో చూపిస్తాను. ముందుగా బ్యాక్ని మిడిల్లో ఉన్న ఫ్లవర్ని పట్టుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వస్తుంది. మధ్యలోకి వర్క్ వచ్చేసి ఇదిగోండి, బ్యాక్ ముక్క అయితే ఆల్రెడీ కట్ చేసుకున్నారు కదా, దాన్ని ఈ విధంగా వేసేసుకుని ఇక్కడ చూడండి, షోల్డర్ పక్కన ఒక ఇంచున్నర వరకు ఎక్స్ట్రా క్లాత్ని తీసుకోవాలి. ఈ విధంగా ఇలా క్లాత్ని తీసుకుంటే అసలు ఫ్యాబ్రిక్ మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూడండి, ఇక్కడ బ్రాడ్ ఎక్కువగా ఉంది కదా, పక్క మెడ వచ్చేసి దీన్ని తగ్గించినప్పుడు ఇక్కడ కుట్టు వేస్తాం కదా, అప్పుడు అటు వెళ్తుంది అనమాట షోల్డర్. అందుకనే క్లాత్ని ఎక్కువగా తీసుకోవాలి షోల్డర్. వర్క్ని ఫ్రంట్కి క్రాస్గానే ఇవ్వాలి. కొన్ని రెడీమేడ్స్ బ్లౌజులకి ఇలా నిదానం ఇచ్చేస్తారు, అలాంటప్పుడు లైనింగ్ క్రాస్గానే కట్ చేసుకోవాలి. ఒక పీస్ మాత్రం నిదానంగా వేసి ఈ వర్క్ ప్రకారమే కట్ చేసుకోవాలి. ఇంకో పీస్ ఉంటుంది కదా మనకి ఫ్రంట్ వచ్చేసి, అది క్రాస్గా తీసుకోవాలి అసలు ఫ్యాబ్రిక్ మీద వేసి. ఈ విధంగా చిన్న చిన్న పాటిస్తే నీట్గా మీరు బ్లౌజ్ని చాలా మంచిగా కుట్టగలుగుతారు, చక్కగా సెట్ అవుతుంది. ఇదిగోండి, ఇది క్రాస్గా తీసాను. బ్యాక్ మేడ చూడండి, బ్రాడ్ని తగ్గించడానికి ముందుకు ఇలా ఫోల్డ్ చేసుకుని మధ్యలో ఒక కుట్టు వేసేసుకోవాలి. మీకు ఎంత తగ్గించాలో అంత క్లాత్ వరకు ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా కింద వరకు కుట్టేసుకున్నాక లైనింగ్ దీని మీద వేసి వెనక్కి తిప్పుకోవాలి. ఓకేనా, చూడండి తగ్గిందా, దగ్గరకు వచ్చిందా, అలా దూరాన్ని తగ్గించవచ్చు. ఇదిగోండి, బ్యాక్ ముక్క వేసేసి నీట్గా ఇలా కుట్టేసుకుంటాం. మనం లైనింగ్కి పెట్టిన మెజర్మెంట్లే మనకి ముఖ్యం. అసలు ముక్కు కంటే లైనింగ్ మెజర్మెంట్, లైనింగ్ మీదే కదా మనం మెజర్మెంట్లు నీట్గా కొలుస్తాం, ఆ ప్రకారమే చూసుకోవాలి అసలు ఫ్యాబ్రిక్ మీద వేసి. చూడండి, చుట్టూరు ఒక పావించు వరకు ఖర్చుని మెయింటైన్ చేస్తూ కట్ చేసేసుకుని అక్కడక్కడ కొంచెం కట్ చేసుకుంటే లైనింగ్ బాగా వంగుతుంది లోపలికి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని లైనింగ్ వెనక్కి వేసేసి మనం పైన కుట్టు వేసుకోవచ్చు, లేదా అలాగా అలాగే వదిలేయచ్చు. చుట్టూరు లైనింగ్ అతికేసుకుని మనం బ్లౌజ్కి స్టిచ్ వేసేయడమే. చూడండి, ఇక్కడ షోల్డర్ చూసారా, ఇటు జరిగింది. మనం ఇక్కడ క్లాత్ ఉంచుకున్నాం కదా, చూడండి అలా క్లాత్ ఉంచుకోవడం వల్ల క్లాత్ మిగిలింది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం క్లాత్ సరిపోలేదు, ఆ క్లాత్ మొక్క అతుకుతాను అనమాట. మనకి సైడ్ క్లాత్ చూసుకోకూడదు, మధ్యలో మనకి ఇది వచ్చింది కదా వర్క్, ఆ వర్క్ కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి. సైడ్లు మనకి తక్కువైతే కొంచెం ముక్కను అతుక్కోవచ్చు. చూడండి, చూసారా, మిగిలింది అన్ని కట్ చేసేస్తాను. ఇలా మనం షోల్డర్లు జారకుండా నీట్గా కుట్టుకోవచ్చు. చూడండి, ఫ్రంట్ మీద కూడా ఈ లైనింగ్ వేసేసి నీట్గా ఇదిగోండి ఒక పావించులాగా కుట్టేసి వెనక్కి తిప్పేస్తున్నాను. ఇలా ఒకటి నిదానము, ఒకటి క్రాసు కుట్టుకోవాలి.